అయితే చూపిస్తాను మీకు చేపల కొడాలు ఎలాగేస్తున్నారు అన్నమాట. బాట చూడండి, ఈ చెట్లకు అన్నిట్లో చూడండి కొడాలు ఎలా పెట్టుండదు. హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, మేమైతే మా సారాల పొలం దగ్గరకు వచ్చాము. చూడండి, సౌక్ అనమాట. పొలం దగ్గరకు వచ్చాము, సౌక దగ్గరికి. చూడండి, జీబు అయితే ఇక్కడ పెట్టాను. ఇంకైతే లోపలైతే లోపలికి వెళ్ళాలి మనం. ఎందుకు వచ్చామంటే ఇక్కడ ఈరోజైతే సౌక్ అయితే నీళ్ళేస్తున్నారు ఫ్రెండ్స్, దాని పని మీద వచ్చామన్నమాట. చూడండి, ఈ సౌక్ అయితే లోపలైతే పొలాలకు నీళ్ళు కొడతారనమాట సౌక్కి. అసలు లోపల మోటార్లు ఎక్కడున్నాయో, ఏ ఏ పొలాలకు నీళ్ళు వేస్తున్నారో మనమైతే లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఏ ఏ పొలంకి నీళ్ళు వేసేది అనేది చూపిస్తాను అనమాట. నేనైతే పొలంలోకి అయితే దిగేశానండి. చూడండి, సౌకలా పోతా ఉన్నాను. ఏ కాయలో నీళ్ళు వేస్తున్నారు అనేది చూపిస్తాను చూడండి. దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ పొలంలో అయితే నీళ్ళు పోతున్నాయి చూడండి, ఇక్కడ వస్తున్నాయి. దీనికి ఒక్కదానికేనా? ఈ పక్క దానికి పోతున్నా, దాని పోతున్నాయా? ఈ రెండు కాయలు పోయేదే. ఈ రెండు కాయ ఈ కాయకి ఒకటి పోతున్నాయి అనమాట. నీళ్ళు ఈ కాయకి ఇగో దీనికి కూడా పోతున్నాయి. చూసారు కదా, పైపు అన్నమాట ఇది. చివర పోతున్నాయండి. ఈ కైకి అయితే ఇంకా వేయలేదన్నమాట. ప్రస్తుతానికైతే రెండు కాయలు బారుతున్నాయి నీళ్ళు. చూశారు కదా, ఈ కైకి అటు పక్క వచ్చి ఆ పై భాగంలో అటు పోతున్నాయి వీలన్నమాట కైలకు నీళ్ళు వేసేది. చూడండి, ఈ కై అయితే దగ్గర దగ్గరగా పారిపో వచ్చేసింది. ఇదిగో ఇక్కడ ఒక మోటార్ ఉంది చూడండి, అంటే ఇంకొక మోటార్, రెండు మోటార్లు అనమాట వేసి ఉండేది.
వస్తున్నా. చూడండి, ఏం లేదండి, మా సార్ పిలుస్తున్నాడు. ఇదిగో ఇక్కడ ఒక మోటార్ అనమాట. చూసారు కదా, పెద్ద మోటార్లు ఇవి, అందుకని నీళ్ళు చూడండి ఎన్ని వస్తున్నాయో. చూసారు కదా ఎన్ని నీళ్ళు వస్తున్నాయో చూడండి. చూడండి ఇదంతా పారిపోయాయి అన్నమాట. చూసారు కదా, ఇంకా ఈ కైలు పారిపోతే దీనికి వదులుతారు అన్నమాట, దీనికి వదులుతారు. ఇంకా పార్ల చూడండి, ఆరు దాకా పారుండవు చూడండి. చూసారు కదా, ఇదంతా అయితే పారుండయి. ఇంకా ఫుల్గా అయితే పారాలన్నమాట. ఇంకొక అరగంట పెట్టద్ది. మేమైతే అటు వెళ్తున్నాం అనమాట. ఇంకా మనమైతే అటు పోయిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, అక్కడ మా సార్ వాళ్ళు వచ్చున్నారు, సుధాకర్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి అనమాట. మా జీబు అక్కడ ఉందన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి ఇట్ట ఇటు వేసుకుంటా వెళ్ళాలి నీళ్ళు. ఆ జీబు అక్కడ ఉంది చూడండి, కనబడుతుందా? అది రోడ్డు కనబడట్లేదు సాధారణంగా, ఆ చెట్ల మధ్యలో ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఆ జీప్ దగ్గర కూడా, ఆ జీప్ పక్కన కాలువ ఉంది కదా, ఆ కాలువ దగ్గర అయితే కొడాలు వేసి ఉన్నాయి. ఆ కొడాల్లో కూడా చేపలు ఎలా పడున్నాయో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మనం అయితే జీప్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. చూడండి నీళ్ళు ఎలా పోతున్నాయి. జీప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను మీకు చేపల కొడాలు ఎలాగ వేస్తున్నారు. రోడ్డు దగ్గరకు అయితే వచ్చేసాము. చూడండి కనబడుతుంది కదా జీబు, ఇదేనమాట బాట. చూడండి ఈ చెట్లకు అన్నిట్లో చూడండి కొడాలు ఎలా పెట్టుంది. అవతల కాలువలు అనమాట, కొడాలు వేసి ఉండేది చూపిస్తాను. ఇదే కాలువ చూడండి, అక్కడ కొడాలు వేసి ఉన్నాయి, ఈ పక్క కూడా కొడాలు వేసి ఉన్నాయి చూడండి. జుమ్ చేస్తాను చూడండి, చూసారా? ఇంకా జూమ్ చేస్తాను. ఏంటంటే ఆ కొడంలో పక్షులు చూడండి ఎలా ఎగురుతున్నాయో. నేను చిన్నప్పుడు చూశానండి కొడంలో అంతా పక్షులు ఎగిరేది. అప్పుడు చూడటం చూడటం ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూస్తాను అనమాట. చూడండి ఎలా ఎగురుతున్నాయో, కనబడుతున్నాయా? కొడంలో చూడండి తెల్ల తెల్లగా ఎగురుతున్నాయి, చూశారు కదా.
చూడండి, వీళ్ళంతా కొడంలో వేసిన వాళ్ళు అనమాట, కనిపెట్టుకున్నారు కొడవల కోసం. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.